హలో అండి, welcome to my channel. అయితే ఏంటంటే పండగకి అయితే బట్టలు అయితే గిరాకీ బాగానే వచ్చాయి. ఇక రోజు ఇవి కుట్టుకోవడం, పని చేసుకోవడం సరిపోతుంది ఇంట్లో. వీడియోస్ అయితే ఇక అర్జెంట్ ఉన్నాయనేసి వీడియోస్ కూడా ఎక్కువ పెట్టట్లేదు అందుకనేసి. అయితే ఇక్కడ పైన ఉన్నాయి కూడా బ్లౌజులే, కింద ఉన్నాయి బ్లౌజులు, పిల్లలై ఫ్రాక్స్, అలాగే ఇవి వచ్చేసి అన్ని లైనింగ్స్ ఫాల్స్ అనమాట. ఇక ఫాల్స్ కుట్టే ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, డబల్ స్టిచ్ వేసేవి, ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయండి పనులు అయితే. సో ఏంటంటే దివాళీ కదా, ఆఫర్స్ ఉంటాయి. మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను కానీ చూద్దాం, డబ్బులు సరిపోవట్లేదు అనేసి అలాగే ఉన్నాను. సో నా మిషన్ కొని కూడా టెన్ ఇయర్స్ అవుతుంది కరెక్ట్గా. సో రిపేర్ వచ్చినప్పుడల్లా చేయించుకొని కుట్టుకోవడం తప్ప అసలు ఏం చేయట్లేదు ఇక. అయితే సిల్వర్ కలర్ బ్లౌజ్ కుడదాం అనేసి కటింగ్ చేసుకుంటున్నాను. ఈ శారీ ఫాల్ కూడా కుట్టేశాను ఆల్రెడీ. ఇక ఇది డిజైన్ అయితే టెంపుల్ డిజైన్, బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా రెండు హోల్స్ అయితే ఇలా పెట్టేసి మధ్యలో బీడ్స్ ఉంటేను బీడ్స్ కుట్టేశాను. బ్యాక్ కూడా ఒక హుక్స్ కుట్టేశాను. ఫైనలీ డిజైన్ అయితే ఎలా ఉందండి. సో నా పనులు చేసుకోవడమే సరిపోతుంది నాకు, వీడియోస్కి అయితే టైం దొరకట్లేదు. టైం దొరికినప్పుడల్లా తప్పకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇదండి నా డే వ్లాగ్ వచ్చేసి. ఇలానే సరిపోతుంది నాకు రోజు మొత్తం. లేవడం, పనులు చేసుకోవడం, పిల్లల్ని స్కూల్కి పంపివ్వడం, నా పని నేను చేసుకోవడం. సో ఇదన్నమాట. ఈ పండగ వరకు చూద్దాం ఎలా ఉంటుందో. బాయ్ అండి.